నమస్తే అండి. మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం గల్లా మాధవి దగ్గర ఉన్నాము. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక మంగళవారం మహిళలకి గ్రీవెన్స్ డే అని చెప్పి నిర్వహించారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా ఏమేమి సమస్యల మీద ఇక్కడికి వస్తున్నారు మేడం గారి మాటల్లో తెలుసుకుందాము. మేడం గారు మనతో ఉన్నారు. మేడం గారు చెప్పండి, ఈ గ్రీవెన్స్ డే అనే కార్యక్రమం మొట్టమొదటిగా మీరు ఒక మహిళగా మహిళల కోసం తీసుకున్నారు. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటి?
ఈరోజు మనం కాన్స్టిట్యుయెన్సీలో చూస్తున్నప్పుడు అనేక సమస్యలు అందరికీ కామన్ మ్యాన్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సమస్యతో ప్రజాప్రతినిధుల దగ్గరకు కానివ్వండి, లేదనంటే అఫీషియల్స్ దగ్గరకు కానివ్వండి, నిత్యం వస్తూ వెళ్తూ ఉండే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఆ కనిపిస్తున్న క్రమంలో ఎలా ఉంటుందంటే కాస్త ఆడవాళ్ళు, అదేవిధంగా ముసలివాళ్ళు, ఈ అందరినీ దాటుకొని ఒక ఆఫీస్కి వెళ్తున్నప్పుడు అది ప్రజాప్రతినిధి ఆఫీసే కానివ్వండి, లేదంటే ఎక్కడైనా మనకి అఫీషియల్స్ దగ్గరకు కానివ్వండి, అంటే రెవెన్యూ, ఇంజనీరింగ్ ఇలాగ ఏ డిపార్ట్మెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ వీళ్ళు ఎక్స్క్లూజివ్గా ఈ ఆడవాళ్ళు, కాస్త వయసు పైబడిన వాళ్ళు, వీళ్ళందరినీ దాటుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్య చెప్పి దానికి పరిష్కారం తీసుకొచ్చుకోవడానికి చాలా చాలా టైం పడుతుంది. వాళ్ళు అది చేయలేని పరిస్థితిగా కూడా కనపడుతుంది. ఒక్కొక్కసారి క్రౌడ్ చూసి వెనక్కి వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈరోజు అలాంటి పరిస్థితి లేకుండా మరి ఒక మహిళా ఎమ్మెల్యేగా ఫస్ట్ నేను మహిళలకి పెద్దపీట వేసే ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా నా నియోజకవర్గంలో ఉమెన్ ఎంపవర్మెంట్ మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తూ మహిళల సమస్యల్ని తెలుసుకోవడానికి ముందుగా వాళ్ళకు ఒక ప్రత్యేకమైన రోజుని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అనిపించి నాకు నేను ఈ సంవత్సర కాలంగా గ్రీవియన్స్ నేను కండక్ట్ చేస్తున్నప్పటికీ ఈరోజు చాలా సంతృప్తిగా ఉంది. ఎందుకంటే మహిళల కోసం ఒక ప్రత్యేకమైన రోజు పెట్టి ఆ రోజు మహిళలందరూ వారి సమస్యలతో వచ్చినప్పుడు వాళ్ళకి నేను తగు పరిష్కారం చేయగలుగుతాను అని చెప్పి అనిపించింది. మరొక ముఖ్య అంశం ఏంటంటే వాళ్ళకి వచ్చి మాట్లాడే అవకాశం వచ్చినప్పటికీ మరి మహిళలు కొన్ని సున్నితమైన విషయాలతో వాళ్ళ సమస్యలతో ముందుకు వస్తున్నప్పుడు అనేక మంది ఉండడం వల్ల కూడా వాళ్ళు ఓపెన్గా వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మరి మాకేమో ఆ ఉన్న టైంకి అంత క్రౌడ్కి వాళ్ళకి కాస్త ప్రత్యేకంగా ఎక్కువ టైం ఇచ్చే పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి వాళ్ళ కోసమే 1-to-1 వాళ్ళ సమస్యలు విని వాళ్ళకి డైరెక్ట్ చేయడానికి, ఆ సమస్యల్ని ఎవరైతే దానికి కన్సర్న్డ్ అఫీషియల్ ఉన్నారో లేదా కన్సర్న్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్ చేసే విధంగా కూడా చేస్తున్నాము. ఈ మంగళవారం నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. వచ్చే మంగళవారం ఆ కన్సర్న్డ్ అఫీషియల్స్తో సహా, అంటే మన మహిళా పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఎస్ఐని, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఒక్కొక్క మహిళని, మహిళా ఆఫీసర్ని కూడా మేము ఇక్కడికి పిలిచి ఆ 1 or 2 hours మా దగ్గర స్పెండ్ చేసే లాగా రిక్వెస్ట్ చేయబోతూ ఉన్నాము. దానికి అప్పటికప్పుడే వాళ్ళకి అసైన్ చేస్తే కొంత ఫాస్ట్గా కూడా వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే అవకాశం ఉంటుంది అన్న ఒక ఆలోచన కూడా చేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ నియోజకవర్గంలో ఒక మహిళా ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు మహిళల గురించి ముందు ఆలోచించాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈ మహిళా గ్రీవెన్స్ డేని ప్రారంభించుకోవడం జరిగింది.
అంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా సచివాలయ వ్యవస్థ ఉంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక వాట్సాప్ గ్రీవెన్స్ అని చెప్పేసి ఒక ఫిర్యాదులది ఏదైతే తీసుకొచ్చారో ఇవి కూడా పనిచేస్తున్నాయి. వీటన్ని ఎలా చూడవచ్చు?
ఈరోజు మనకి సమస్యలు కుప్పలు తెప్పలుగా ఉండిపోయాయండి. ప్రతిదీ సమస్యగానే మారిపోతూ ఉంది. చాలామంది కూడా పరిష్కార దిశగా కంటే కూడా సమస్యాపూరితంగానే ఎక్కువ శాతం ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏదేమైనా మనం ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే చాలా తొందరగా అవుతుంది అనే ఒక ఆలోచన ప్రజల్లో ఉండడం చాలా సహజమైన సర్వసాధారణమైన విషయం. మేము ఓట్లు వేసాం వాళ్ళ కోసం, వాళ్ళు మా ఇంటి దగ్గరికి వచ్చి ఓట్లు అడిగి ఓట్లు వేయించుకున్నారు. మరి వాళ్ళు మళ్ళీ మా దగ్గరికి వచ్చి మా సమస్య వినాలి అనే ఒక భావన ఉండడం చాలా చాలా సాధారణమైన సమంజసమైన భావనే. అయితే వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన రోజు పెట్టి, అందులో మహిళల కోసం ఒక ప్రత్యేకమైన రోజు పెట్టి మేము ముందుకెళ్ళడం చాలా మంచి ఆలోచనగా నేను భావిస్తూ ఉన్నాను. మీరు అన్నట్టుగా వాట్సాప్ గవర్నెన్స్ ఉంది, అదేవిధంగా ఎన్నో సచివాలయాలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు అక్కడికి కూడా వెళ్ళి ఇంట్లో కూర్చొని కూడా పరిష్కారం చేసుకోవచ్చు, లేదంటే మా దృష్టి దాకా తీసుకురావచ్చు. అదే నేపథ్యంలో మేము కూడా ఒక వాట్సాప్ యాప్ని, అంటే కంప్లీట్గా గుంటూరు వెస్ట్ యాప్ని మేము ఒకటి క్రియేట్ చేశాము. నెక్స్ట్ మంత్ నుంచి అది కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాము. వాళ్ళ ఇంట్లో నుంచే వాళ్ళు ఒక కంప్లైంట్ని రైజ్ చేయొచ్చు, ఆ కంప్లైంట్ స్టేటస్ని వాళ్ళు ఇంట్లో ఉండే చూసుకోవచ్చు, ఎక్కడ ఏ సమస్య ఉందో పిక్చర్స్ రూపంలో మాకు అప్లోడ్ చేయొచ్చు, వాళ్ళ సమస్య తీరిందా లేదా కూడా మా ఆఫీస్ నుంచి వాళ్ళకి ఆన్సర్ వచ్చే పరిస్థితిని మేము వచ్చే నెల నుంచి కూడా ఈ యాప్ ద్వారా మేము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. అయినప్పటికీ ఒక ప్రజాప్రతినిధినో ఆఫీసర్నో కలిసి వాళ్ళ గోడు విన్నవించుకుంటేనే తీరుతుంది అనే ఒక భావన చాలామందికి ప్రజల్లో ఉంటుంది. దానికోసమే ఈ యొక్క గ్రీవియన్సెస్ అండి. ఎన్ని యాప్లు ఉన్నా లేదంటే ఎన్ని విధానాలు ఉన్నా కూడా అన్ని విధానాలు అవసరమేనన్నది నా ఫీలింగ్.
నియోజకవర్గ సమస్యల్లో ఏదైతే ఉన్నాయో ప్రధానంగా మహిళలు వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కొన్ని సమస్యలతో వస్తూ ఉన్నారు. పర్సనల్ విషయాలు కావచ్చు, కొన్ని చెప్పుకోలేని విధంగా కొన్ని సమస్యలు ఉన్న బట్టి ఇలాంటి మేము ఆలోచించి ఒక మహిళా ఎమ్మెల్యేగా ఇలాంటి నిర్ణయం తీసుకొని మహిళలకి ఇంకెంత తొందరగా సమస్యలు పరిష్కార దిశగా వెళ్ళాలనే ఉద్దేశంతోనే ముఖ్య ఉద్దేశంగా మహిళా గ్రీవెన్స్ డే అనేది మంగళవారం ప్రతి మంగళవారం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఒక లేడీ ఎస్ఐ గారిని కానిస్టేబుల్ కూడా పెట్టేసి వాళ్ళ సమస్యలు త్వరితగతిన పరిష్కరించేలా విధంగా కూడా చర్యలు చేపడతామని చెప్పి చెప్పారు. కెమెరామ్యాన్ నరేంద్రతో సురేంద్ర, మహానాడు న్యూస్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.